వారాహి సిల్క్స్ మన నెల్లూరులో సెప్టెంబర్ 25వ తారీఖున గొప్ప ప్రారంభం.
సెటప్ లెవెల్కి పడిపోయినా అమ్మో, పైనుంచి ఇంద్రుడు చూశాడంటే నాకు రోజు ఇలాంటి పనులే పురమాయిస్తాడు.
ఏడ్చావంటే బూచోడికి ఇచ్చేస్తా.
చెప్పమంటుంది. ఎలా చెప్పనమ్మా, ఇలాంటి విషయాల్లో ఏమాత్రం ఎక్స్పీరియన్స్ లేనివాడిని. ఎవరూ లేరు కదా అని మీకు చెప్పడానికి వచ్చాను. దయచేసి ఆగండి, నేను చెప్పేది వినండి. వినపడకపోతే మళ్ళీ అడగండి. మా రాజుగారు రంభా ఊర్వశిని చూసే షాక్ అవ్వలేదు, అలాంటిది మిమ్మల్ని చూసిన వెంటనే పడిపోయారు. పడి చస్తున్నారు, చచ్చినా మీ మీదే పడతానంటున్నారు. కాదనకండి, ఆయన ఊరుకోరు, ఆయన ఎవ్వరూ ఆపలేరు. రాత్రింబవళ్ళు మీ ధ్యాసలోనే అనకొండలా మెలికలు తిరిగిపోతున్నారు. మీరు లేకుండా బతకలేనంటున్నారు. నరకయాతన అనుభవిస్తున్నారు. మీతో చెప్పుకోలేక కేబుల్ కనెక్షన్ల మీ ఇద్దరికి కనెక్షన్ కలపమని నన్ను పంపించారు. మీరు టీవీ అయితే ఆయన రిమోట్, మీరు సెల్ అయితే ఆయన ఛార్జర్. కాబట్టి మీరు ఒప్పుకుంటే నవ్వండి, లేదంటే కోప్పడకండి. ఇదేనండి లవ్ అంటే.
ఊరుకోరా నాన్నా. అయ్యో ఏడవకు, అదిగో చూడు. హాయ్.
ఇంక నీదే ఆలస్యం, అర్జెంట్గా వెళ్ళి వాళ్ళ అమ్మని లైన్లో పెట్టి.
అమ్మ,
నేను అనేది ఐశ్వర్యకి అంతా చెప్పేశాను కదా, ఐశ్వర్య అమ్మ దగ్గరికి వెళ్ళి ఐశ్వర్యకి నాకు పెళ్లి చేయండి అని అడుగు.
అసలు నువ్వు ఐశ్వర్యకి ఏం చెప్పావు? తనేం చెప్పింది?
నేను చెప్పిందంతా విని మందార పూలా నవ్వింది.
నవ్విందా? తాత, నీ మేలు మర్చిపోలేను, వస్తాను. ఆ తాత, భూలోకంలో నాలాంటి లవర్స్ చాలా మంది ఉన్నారు. పాపం వాళ్ళందరూ పెద్దవాళ్ళకి చెప్పుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉన్న 4 రోజులు ఆ పనిలో ఉండరాదు.
ఈ పని మనిషిని అడ్డం పెట్టుకుని నన్ను పెర్మనెంట్గా బ్రోకర్ని చేసేలా ఉన్నాడు. ఎలాగూ ఈ పని మనిషి నరకానికి వస్తుంది కదా, అప్పుడు చూసుకుందాం. ఈ లోపుగా తపస్సు చేసుకుందాం. నారాయణ నారాయణ. మిమ్మల్ని చూసిన వెంటనే పడిపోయారు, పడి చస్తున్నారు, చచ్చినా మీ మీదే పడతానంటున్నారు.
తలుపు మూసావెందుకు?
ఈ విషయం మన మధ్యనే ఉండాలని.
ఏంటి నువ్వు అనేది?
మనసులో మాట డైరెక్ట్గా చెప్పేయాలని. కంగారు పడకండి. ప్రేమంటే ఏంటో, అది ఎంత పవర్ఫుల్లో ఇక్కడికి వచ్చాకే తెలిసింది. అలాంటి ప్రేమని పైకి చెప్పకుండా లోపల దాచుకోవటం పొరపాటు. అందుకే అది వ్యక్తం చేయడానికి వచ్చాను.
ఇది చాలా తప్పయ్యా.
ఓ మానవమూర్తిని ఇష్టపడడం, కావాలనుకోవడం తప్పెలా అవుతుందండి?
లోకం దృష్టిలో ఇది చాలా తప్పు.
ఆపండి. ప్రేమంటే నేరంగా ఘోరంగా భావించే ఈ లోకాన్ని నేను పట్టించుకోనండి. మీరు ఊ అనండి, అంతే అంతే.
మా ఆయనకి ఈ విషయం తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా?
ఏమవుతుందండి? ఏమవుతుంది? ధైర్యంగా ఉన్న విషయం చెప్పేద్దాం. కొన్ని రోజులు బాధపడతాడు, తర్వాత అనే అడ్జస్ట్ అయిపోతాడు, పోతే పోయిందిలే అని. అయినా ఇద్దరం ఇష్టపడ్డాక ఒకళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఏంటి? అంతగా శివగారు ఒప్పుకోకపోయినా పర్వాలేదు, మీరు ఒప్పుకుంటే చాలు, లేపుకెళ్ళిపోతాను.
నువ్వు చేస్తుంది మహాపాపం, మర్యాదగా వదులు.
నా మనసు మీ ముందు పరిచాను. మీరు దయ తెలిస్తే నేను ధన్యుణ్ణి అవుతాను. అర్థం చేసుకోండి.
చూడండి సార్, మన కలియుగ దుశ్శాసనుణ్ణి.
ఘల్లు ఘల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లు పుడమే పాడగా.
గబ్బు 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 గబ్బు.
ఒరేయ్, ఈ దండలు ఏ శవాల మీద నుంచి కొట్టుకొచ్చారా?
అన్న, నువ్వన్నీ బలి కనిపెట్టేస్తావన్నా. గబ్బు గబ్బు గబ్బు.
ఆపండి రా అన్నా, ఇప్పుడు ఏం చేద్దాం అన్నా?
నన్ను జైల్లో పెట్టించిన ఆ పోరికి thanks చెప్పొద్దాం పదండి.
సరే పదన్నా. గబ్బు గబ్బు గబ్బు
రేయ్, నాకిప్పుడు కావలసింది జిందాబాదులు కాదురా, నాకు చిప్పకూడు తినిపించిన ఆ చిట్టెలుకను లేపేయాలి. పదండి.
చూసినవన్నీ నిజాలు కావమ్మా. అతను కుర్చీకి చిక్కుకున్న నా కొంగును తొలగించాడంతే.
అంతే నువ్వు చెప్తే మాత్రం తనెందుకు నమ్మాలి?
ఎందుకు నమ్మాలా? సిన్సియర్గా అతని మనసులో మాట మీ అమ్మకు నాకు చెప్పినందుకు. ఐషు, నువ్వు ప్రేమించిన మనిషి తప్పకుండా మంచివాడు, నీకు తగినవాడు అని మా నమ్మకం.
నీపై వాళ్లకున్న నమ్మకానికి, ఐశ్వర్య ప్రేమకి ఇక ఫుల్ స్టాపే. ఇకపై నీ మొహం చూడదు, నిన్ను కలవదు.
ఒక్కసారి నువ్వు అతన్ని కలిసి మాట్లాడితే నీ అనుమానాలన్నీ తీరిపోతాయి. నా మాట విని తల్లి.
వినను, నువ్వేం చెప్పినా వినను. ఆమె మెళ్ళో రుద్రాక్షం తీయిస్తాను, ప్రాణం పోయేలా చేస్తాను.
మీరు చెప్పినట్టే అన్నీ చేస్తాను. ఇప్పుడే వెళ్ళి రాజుని కలుస్తాను.
నువ్వెన్ని కుతంత్రాలు పన్నినా ఐశ్వర్య ప్రాణాలు తీయటం నీ వల్ల కాని పని.
నా వల్ల కాకపోతే మరొకరి వల్ల అవుతుంది.
ఇదే పట్టుకోండి రా, పట్టుకోండి పట్టుకోండి. దీని బండి ఎక్కించండి రా, ఎక్కించండి. మీరు ఎక్కండి. ఆపరా. ఈడెవడ్రా మనకి మాట మాటకి మొగుళ్ళు అడ్డుపడుతున్నాడు?
అన్నా, వాడప్పుడు కొట్టిన కొట్టుడికి ఇప్పటికి బోరింగ్ పంపులో నీళ్ళు వచ్చినట్టు వచ్చి రాత్రిళ్ళు లుంగీలు తడిచిపోతున్నాయన్నా. మళ్ళీ ఇప్పుడు వీటితో ఫైటా?
కొట్టడం కొట్టించుకోవడం మన వృత్తి ధర్మం, భయపడకూడదు. వేసేయండి రా. అమ్మని, అయ్యో బాబోయ్, నువ్వేం చూస్తున్నావురా? ఎలో, కట్ చేసేస్తా. ఎలో. ఏయ్, ఇక్కడ కాదురా, అక్కడ. అమ్మో, దిగడం కంటే దాక్కుంటమే బెటర్.